ప్రతి ఏటా గణేష్ నవరాత్రి ఉత్సవాల నిర్వహణలో నల్గొండ జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన మిర్యాలగూడ గణేష్ మార్కెట్లోని గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా జరిగాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో విశేష పూజా కార్యక్రమాలతో పాటు స్వామివారికి అభిషేకాలు ఘనంగా జరిపారు. నిత్యం వందలాది మంది భక్తులు గణేష్ మార్కెట్లోని గణనాథుడిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. 9 రోజుల పాటు అత్యంత వైభవంగా ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో భక్తజనం పూజలు అందుకున్న గణనాథుడి లడ్డు వేలంపాట గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు తిరునగర్ శ్రవణ్ పర్యవేక్షణలో ఉత్సాహంగా కొనసాగింది. మిర్యాలగూడ పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త గుడిపాటి నవీన్ కుమార్ క్రాంతి దంపతులు 1,76,000 రూపాయలకు స్వామివారి మహిమగల లడ్డును దక్కించుకున్నారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు జరిపి గుడిపాటి నవీన్ కుమార్ క్రాంతి దంపతులకు స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు.
గల్ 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 గజ్జల బండి ఎల్లిపోతుంది, బండి ఎల్లిపోతుంది, గణపయ్య నిమజ్జనానికి సాగిపోతుంది, గంగకు ఎల్లిపోతుంది.
గల్ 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 గజల బండి ఎల్లిపోతుంది, బండి ఎల్లిపోతుంది, గణపయ్య నిమజ్జనానికి సాగిపోతుంది, గంగకు ఎల్లిపోతుంది.
వాడవాడలా ఉత్సవాలంట, విఘ్నరాజును కొలిచేరంట, మంగళనాదల చప్పుళ్ళంట, మిన్నంటి మోగునంట. గల్ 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 గజ్జల బండి
ఎల్లిపోతుంది, బండి ఎల్లిపోతుంది, గణపయ్య నిమజ్జనానికి సాగిపోతుంది, గంగకు ఎల్లిపోతుంది.
వేదఘోషల పూజలంట,
శ్రీ విఘ్నానాథుని కంట,
బంతి చేమంతి పూదండలంట,
బ్రహ్మాండ దేవుని కంట,
భక్తుల కోలాటాలంట,
రూపా గణపతి కంట,
రంగు రంగు రంగ వెల్లులంట,
వాడవాడ సంబరాలంట.
దివి నుండి దేవతలే దిగి వచ్చే వేడుకనంట, దగదగ మెరిసే కాంతుల్లో గణపయ్య వెలిగేనంట. గల్ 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 గజ్జల బండి
వెళ్ళిపోతుంది, బండెళ్ళిపోతుంది, గణపయ్య నిమజ్జనానికి సాగిపోతుంది, గంగకు వెళ్ళిపోతుంది.
కర్పూరహారతులిచ్చేరంట,
కరుణగల్లా గణపతి కంట,
కుడుములు ఉండ్రాలు పెట్టేరంట,
కైలాస గణపతి కంట,
కరములెత్తి మొక్కేరంట,
కరిముఖము గణపతి కంట,
కన్నులకింపైన పండుగనంట.
గణపతి నిమజ్జనమంట.
కోరుకున్న వారికెల్లా కోరికలన్నీ తీర్చునంట, శరణన్న వారికెల్లా సిరుల వరములిచ్చునంట. గల్ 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 గజల బండి
వెళ్ళిపోతుంది బండెళ్ళిపోతుంది, గణపయ్య నిమజ్జనానికి సాగిపోతుంది, గంగకు వెళ్ళిపోతుంది.
వంకర తొండము దేవుడంట,
పెడుతుంటే తోడవునంట
విఘ్నాలను బాపునంట.
శ్రీ విఘ్నానాథుడంట.
ఈ సంవత్సరం 49వ సంవత్సరం మా అల్లుడు లడ్డు వేలంపాట దక్కించుకునేందుకు, అలాగే 50 సంవత్సరం కూడా ఇదే వేలంపాటలో పాల్గొని అత్యధికంగా తగ్గించుకోవాలని చెప్పి గుడిపాటి నవీన్కి కోరుకుంటూ ఒక చిన్న విశేషం అంటే ఒక కార్యక్రమం అనుకున్నాము, అనుకున్న కార్యక్రమం నెరవేరితే కనుక నవీన్ ఏమన్నాడంటే వచ్చే సంవత్సరము స్వర్ణోత్సవాలు చేస్తున్నాం అన్న, స్వర్ణోత్సవాలు 50 సంవత్సరం స్వర్ణోత్సవాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో నా కోరిక నెరవేరితే నేను అనుకున్నది కార్యక్రమాలు ఎన్ని డబ్బులైనా అందులో 10% నా వాటాగా నేను ఇస్తానని చెప్పాలని నవీన్ చెప్పిండు. మా ఆలయ కమిటీ తరఫున, దేవాలయ కమిటీ తరఫున, ఉత్సవాల కమిటీ తరఫున 50 సంవత్సరము అత్యంత వైభవంగా జరపడం కోసం అని చెప్పాలని ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ, చైర్మన్ గారు, మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వాళ్ళ సహకారం ఇవ్వాల్సిందిగా, మళ్ళీ ఈ సంవత్సరం ముందరైతుంది కాబట్టి ఇప్పుడు అందరి సమక్షంలో కూడా వాళ్ళందరికీ మా రిక్వెస్ట్ ని తెలియజేసుకుంటూ 50 సంవత్సరానికి అంటే ఒక అదృష్టం ఏంటంటే చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా భక్తులు. అది 50 సంవత్సరానికి మనకు చాలా గొప్ప విషయం. భక్తి పరుడుగానే ఎమ్మెల్యే గారు పరిచయం అందరికీ, తర్వాత ఎమ్మెల్యే గారు అయినరు. అది మనకి చాలా అదృష్టమైన విషయము. 50 సంవత్సరానికి చాలా మంచి సహకారం ఉంటుంది ఎమ్మెల్యే గారికి అని చెప్పనేది మేము గాఢంగా నమ్ముతున్నాము. భవిష్యత్తులో మా దేవాలయానికి, ఈ ఉత్సవాలకి 50 సంవత్సరం మంచిగా అత్యంత వైభవంగా జరపడానికి మీ అందరి సహకారం కావాలని చెప్పని మనస్ఫూర్తిగా మా ఉత్సవ కమిటీ తరఫున కోరుకుంటూ.
గౌరీ పుత్రాయ విఘ్నరాజాయ నీకే కొలిచేము మొదటి పూజయ్యా.
గౌరీ పుత్రాయ విఘ్నరాజాయ నీకే కొలిచేము మొదటి పూజయ్యా.
భోలా శంకరుడే మెచ్చే బాల గణేశాయ, భూగోళమంతా కొలిచే బొజ్జ గణేశాయ, కోర్కెలు తీర్చే గణేశాయ మహిమలు చూపరావయ్యా, బాధలు అన్నీ తొలగించే కైలాస శివుడి పుత్ర విఘ్నరాజాయ ఏకదంతాయ. ఆటలు ఆడావు మాకు లీలలు చూపావు, తల్లి మాట దాటని తనయుడవైనావు, ఆకలి చూపావు లంబోదరుడివైనావు, కుబేరుడి గర్వం నువ్వే తొలగించేశావు, అనిలాసురుడి అంతం నువ్వే చేశా.